దేవుణ్ణి ఆరాధిస్తే నాకు డబ్బులు ఇస్తాడనో, దేవుణ్ణి ఆరాధిస్తే నాకు ఉద్యోగం ఇస్తాడనో, దేవుణ్ణి ఆరాధిస్తే నాకు ఇల్లు కట్టిస్తాడనో, దేవుణ్ణి ఆరాధిస్తే నాకు పిల్లలు ఇస్తాడనో. ఏమంటే చాలా మంది ఇలాగే ఆరాధిస్తారండి. ఇలా వీటి కోసం వెళ్తారండి సంఘాలకి, వీటి కోసం వెళ్తారండి దేవుని దగ్గరికి. అందుకే ప్రజల బలహీనతల్ని కనిపెట్టిన కొంతమంది దొంగలు, క్రైస్తవ్యంలో ఉన్నటువంటి దొంగ బాబాలు, మంగళవారం ఒకడు, బుధవారం ఒకడు, గురువారం ఒకడు వెళ్ళిపోతున్నాయండి ఆటోలు. ఎందుకమ్మా వెళ్తున్నారు మీరు? మా కోసం ప్రాణం పెట్టిన ప్రభుని ఆరాధించడానికండి అంటారా? అలాగైతే మీ సంఘానికి వెళ్ళు. అది కాదు, మరి ఎందుకు వెళ్తారమ్మా? అక్కడికి వెళ్తే ఆడు అట్టుపండు ఇస్తాడట. అట్టుపండుకి పిల్లలకి ఏంటంటే సంబంధం నాకు అర్థం కదా అసలు. అట్టుపండు తింటే పిల్లలు పుట్టేస్తారట. అంటే ప్రజలు ఇలా ఉన్నారు గనక ప్రజల బలహీనతల్ని వాళ్ళు చక్కగా వాడుకుంటున్నారు. అట్టుపండు ఇచ్చేవాడు ఒకడు, కొబ్బరి నుండి డెబ్బై ఇచ్చేవాడు ఒకడు, కచ్చీపులు ఇచ్చేవాడు ఒకడు. అని మొన్న ఒక మహానుభావుడు చెప్తున్నాడండి, ఏదో ఏంటది ఫ్రెండ్షిప్ బ్యాండ్ అట, బ్యాండ్ అట అండి, చేతికి బ్యాండ్ కట్టుకోవాలట. బ్యాండ్ ఉంటాయి కదా, ఫ్రెండ్షిప్ బ్యాండ్లు ఉంటాయి కదండి, అలాంటి ఫ్రెండ్షిప్ బ్యాండ్ ఇస్తారండి. మళ్ళీ సిగ్గు లేకుండా అనవసరం ఏంటండి, సిగ్గు అన్నది లేదండి, మినిమం కామన్ సెన్స్ లేకుండా, సిగ్గు లేకుండా పెద్ద సూట్ వేసుకుని పెద్ద కోట్ వేసుకుని వ్యాపారం చేస్తున్నాడండి. వ్యాపారం. ఇదిగోండి ఈ బ్యాండ్ కట్టుకోండి, చేతికి బ్యాండ్ కట్టుకోండి, ఇది బ్లెస్డ్ బ్యాండ్, ఇది సువార్త బ్యాండ్, ఇది గాస్పెల్ బ్యాండ్, ఇది. ఊరికనే అనుకుంటారేమో కొంపతీసి, ఊరికనే అనుకోకండి. ఊరికనే ఎందుకు ఇస్తాను, నేను పెద్ద వ్యాపారస్తుడిని కదా. దీని కాస్ట్ వచ్చి ఎనభై రూపాయలు, ఆ మూడు వంద రూపాయలు, రెండు వంద రూపాయలు చెప్తున్నాడండి. నాకు అసలు ఏం బతుకురా ఈ బతుకు, బతుకని అనిపించిందండి నాకు ఆ వీడియో చూసి. వ్యాపార సంస్థలండి ఇవన్నీ. అంటే ఫ్రెండ్షిప్ బ్యాండ్ లో అమ్ముకుంటావా నువ్వు? అందుకనా నువ్వు దేవుని సేవకుడు అయ్యావు? అందుకనా నువ్వు బైబిల్ పట్టుకున్నావు? వ్యాపారం చేసుకోవడానికా? వ్యాపారం చేసుకోవడానికా బైబిల్ నీ దగ్గర ఉంది? కొబ్బరి నూనెలు అమ్ముకునేవాడు ఒకడు, ఫ్రెండ్షిప్ బ్యాండ్లు అమ్ముకునేవాడు ఒకడు, కచ్చిపులు అమ్ముకునేవాడు ఒకడు, అరటి పళ్ళు అమ్ముకునేవాడు ఒకడు. దొంగలు వీళ్ళందరూ క్రైస్తవ్యంలో దొంగలండి. ఈ దొంగలు మనం గుర్తించాలి. అండ్ అరటిపండు తింటే పిల్లలు ఎందుకు పుడతారండి? గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానము, కుమారులు ఆయన అనుగ్రహించు స్వాస్థ్యము. దేవుడు నిన్ను నీ భార్యను ఆశీర్వదించి ఆయన బిడ్డలు ఇవ్వాలనుకుంటే ఇస్తాడు. ఒకవేళ నీ నీ ఒంట్లో ఏమైనా అనారోగ్యం ఉంటే, కాస్త ఏమైనా ఇబ్బందిగా ఉంటే, నీ గర్భసంచిలో గాలి బుడగలు ఏమైనా ఉంటే హాస్పిటల్కి వెళ్ళు. ఎంతో మంది గైనకాలజిస్టులు ఉన్నారు నీకోసమే, ఎంతో మంది డాక్టర్, ఎంతో మంది ఎంతో వైద్య వ్యవస్థ పనిచేస్తుంది నీకోసమే. వెళ్ళు, హాస్పిటల్కి వెళ్ళు, ట్రీట్మెంట్ తీసుకో, ఆరోగ్యం సరి చేసుకో, చక్కగా అన్ని సెట్ చేసుకో. దేవుడు గర్భఫలాన్ని ఇస్తాడు. అంతేగాని అట్టుపండు ఇస్తారంటే పరిగెడతాడంటే సిగ్గు లేకుండా. సిగ్గు ఉందండి అసలు వీళ్ళకి? వెళ్ళే వాళ్ళకి బుద్ధి లేదు, పిలిచేవాడికి బుద్ధి లేదు. బాధ వస్తుందండి మీకు ఏమైనా బాధ వస్తే ఏమనుకోకండి, నిజం కాబట్టి నిజాలు కఠినంగానే ఉంటాయి.
నిజాలు కఠినంగానే ఉంటాయి. బైబిల్ అంతకన్నా అంతకన్నా దారుణంగా మాట్లాడింది బైబిల్. బైబిల్ వచనాలు చూపిస్తే మీరు ఆశ్చర్యపోతారంటే దేవుడు ఇంత దారుణంగా మాట్లాడాడు అనుకుంటారు మీరు. ఇంతకన్నా దారుణంగా తిట్టాడు దేవుడు. కుక్కలు అన్నాడు, కుక్కలు కుక్కలు అన్నాడు దేవుడు. తెలుసా అంటే కుక్కలు అన్నాడు. ఇక అయ్యా నేను అనట్లేదు, అన్న కూడా నాకెందుకు. కానీ తప్పు అయితే మాత్రం చెప్తాను, తప్పు అనేది మాత్రం చాలా గౌరవంగా మర్యాదగా చెప్తాను. తప్పండి ఫ్రెండ్షిప్, దేవుడి పేరు చెప్పి ఫ్రెండ్షిప్ బ్యాండ్లు అమ్ముకోవడాలు, అది కూడా మంచి టైం చూసి. ఏ టైం అది? ఫ్రెండ్షిప్ డే టైం, రాఖీ టైంలో, ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ డే టైంలో పెట్టాడండి బిజినెస్. ఆడికన్నా గొప్ప బిజినెస్ మ్యాన్ ఎవడున్నాడండి? సరిగ్గా టైం చూసి పెట్టాడండి పాయింట్ లో. అలా అయిపోయిందండి. యేసు ప్రభు అంటే వ్యాపార వస్తువు అయిపోయాడండి, వ్యాపార వస్తువు అయిపోయాడండి. బైబిల్ అంటే, బైబిల్ అంటే క్రీస్తు అంటే నీ వ్యాపారం చేసుకోవడానికి అది ప్లాట్ఫామ్ అయిపోయిందండి. తప్పండి, తప్పు, తప్పది.